సిఆర్పిఎఫ్, సిపిఎఫ్, సిఐడి, మొత్తం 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 అందరు రండి రండి రండి. ఏసీబీకి కంప్లైంట్ ఇవ్వాలంటే ఎలాగండి? యాంటీ కరప్షన్ బ్యూరోకి, ఎన్విరాన్మెంట్ డిపార్ట్మెంట్కి, ఈసీబీ.
పోర్టు సొంత నిధులతోనే అభివృద్ధి చేయాలి. డాక్టర్ల సిబ్బందిని వెంటనే నియమించాలి, వసతులు కల్పించాలి. వర్ధిల్లాలి కార్మికుల ఐక్యత. డాక్టర్ల సిబ్బందిని వెంటనే చేయాలి. పోర్టు హాస్పిటల్ ప్రైవేట్ పరం చెయ్యొద్దు. జిందాబాద్ సిఐటియు, జిందాబాద్ సిఐటియు. అభివృద్ధి పేరుతో పోర్టు హాస్పిటల్ ప్రైవేట్ పరం చెయ్యొద్దు. సిఐటియు జిందాబాద్ సిఐటియు. సొంత నిధులతోనే అభివృద్ధి చేయాలి. సొంత నిధులతోనే అభివృద్ధి చేయాలి. వర్ధిల్లాలి కార్మికుల ఐక్యత. అభివృద్ధి పేరుతో పోర్టు హాస్పిటల్ ప్రైవేట్ పరం చెయ్యొద్దు. అభివృద్ధి పేరుతో పోర్టు హాస్పిటల్ ప్రైవేట్ పరం చెయ్యొద్దు. C I T U organise secretary, port trust. Port management గత నెలలో పోర్ట్ హాస్పిటల్ ప్రైవేట్ పరం చేయాలని చెప్పేసి బిడ్స్కి ఆహ్వానించింది. ఆహ్వానాన్ని వ్యతిరేకిస్తూ మొత్తం విశాఖపట్నం జిల్లాలో ఉన్నటువంటి కార్మికుల వద్ద నుంచి సంతకాల సేకరణ, అనేక రూపాల్లో ఆందోళన చేస్తూ ఉన్నాం. ప్రధానంగా పోర్ట్ హాస్పిటల్ని ప్రైవేట్ పరం అవ్వడానికి సిఐటియుగా పోర్టు ఆస్తుల్ని అమ్మడం తప్ప ఇంకోటి కాదు. వేలాది మంది ఈ హాస్పిటల్ మీద ఆధారపడి ఉన్నారు. వాళ్ళని ఆదుకోవాలని చెప్పేసి ఈ రోజున పోర్ట్ హాస్పిటల్ని అమ్మొద్దని చెప్పేసి ఈ రోజున సిఐటియుగా ఈ ధర్నా నిర్వహిస్తున్నాం. ఈ ధర్నా ఇంతటితో ఆగదు. పోర్ట్ హాస్పిటల్ ప్రైవేట్ పరం చెయ్యు అని చెప్పేసి మేనేజ్మెంట్ చెప్పే వరకు కూడా ఈ రిలే నిరాహార దీక్షలు అనేవి కొనసాగిస్తామని చెప్పేసి ఇది మూలంగా చెప్తా ఉన్నాం.
Visakha port golden jubilee hospital సుమారు నలభై వేల మంది రిటైర్డ్ పర్సన్స్, ఎంప్లాయీస్, ఆఖరికి సిఐఎస్ఎఫ్ సిబ్బందితో సహా వైద్య సేవలు అందిస్తూ ఉంది దశాబ్దాల నుంచి. అట్లాంటి హాస్పిటల్ని ఈరోజు పీపీపీ మోడ్లో ప్రైవేటు వాళ్ళకి ఇచ్చేయాలని చెప్పేసి కేంద్ర ప్రభుత్వం యాజమాన్యం నిర్ణయం చేయటం ఇది అత్యంత దుర్మార్గమైనటువంటి చర్య. ఈ నలభై వేల మంది వైద్య సేవలు అందిస్తున్న పొందుతున్నటువంటి వారందరికీ తీవ్రమైనటువంటి నష్టం కలగజేసేటటువంటి చర్య అని చెప్పేసి మేము సిఐటియుగా భావిస్తున్నాం. రెండోది, మేనేజ్మెంటు ప్రభుత్వం చెప్పేది ఏంటంటే ఈ హాస్పిటల్ మెరుగైన వైద్య సేవల కోసం ప్రైవేట్ వాడికి ఇస్తున్నామని చెప్పేసి అంటున్నారు, వైద్యం ఖర్చులు తగ్గించుకోవటానికి ఇస్తున్నామని చెప్పేసి అంటున్నారు. ఈ రెండు కూడా మోసపూరితమైనటువంటి వాదనలు అని చెప్పేసి మేము స్పష్టం చేయదలుచుకున్నాం. నిజంగా మెరుగైన వైద్యం కోసం అయితే పోర్టు దగ్గర ప్రతి ఏడా లాభాలు వస్తూ ఉంది, అలాగే రిజర్వ్ ఫండ్స్ ఉన్నాయి, సొంత నిధులతోటి దీన్ని డెవలప్ చేయొచ్చు. నైపుణ్యమైన డాక్టర్లను నియామకం చేసి సిబ్బందిని రిక్రూట్మెంట్ చేసి వైద్య పరికరాలని కొనుగోలు చేసి ఆ రకంగా దీన్ని డెవలప్ చేయొచ్చు. అన్ని అవకాశాలు ఉన్నప్పటికీ అట్లా చేయకుండా ప్రైవేట్ వాడికి ఇస్తాం, ఇది కూడా డెవలప్మెంట్ కోసం అని చెప్పేసి చెప్పటం అంటే ఇది మోసం చేయటం తప్ప ఇంకోటి కాదు. ఈరోజు మెరుగైన సేవలు అంటున్నారు. ప్రైవేటు వైద్యశాలలో ఏ రకంగా మెరుగైన సేవలు అందించినాయో కరోనా టైంలో మనం కళ్ళారా చూసాం. విశాఖపట్నంలోనే పోర్టు ఉద్యోగులు ఈ కరోనా బారిన పడిన వాళ్ళు రిఫరల్ కార్పొరేట్ హాస్పిటల్కి వెళ్తే బెడ్లు ఖాళీ లేవని చెప్పేవారు. లక్షలు లక్షలు గుంజుకున్నారు. ఇస్తే లక్షలు వెచ్చించి ప్రాణం కాపాడుకోవాలి, లేదంటే ప్రాణాలు వదిలేయాలి. ఆ రకంగా అనేక మంది ప్రాణాలు కోల్పోయారు. ఇది ప్రపంచ అనుభవం కూడా. ప్రపంచంలో అనేక దేశాల్లో, అమెరికా లాంటి సంపన్న దేశాల్లో కూడా ఈ ప్రైవేటు వైద్యం వల్ల అక్కడ కరోనాలో లక్షలాది మంది చనిపోయారు. ఆ రకంగా ఆ గుణపాఠాల నుంచి ఆ అభివృద్ధి చెందిన దేశాల్లో సైతం ఈరోజు ఆ వైద్య సేవలు అనేది, వసతి అనేది ఈరోజు ప్రభుత్వం కంట్రోల్లోకి తీసుకొచ్చిన చర్యలు తీసుకుంటా ఉంది. అట్లాంటిది ఇక్కడ ఉన్నది కాస్త ప్రభుత్వం కంట్రోల్లో ఉన్న హాస్పిటల్ ప్రైవేట్ వాడికి ఇచ్చేయటం ఏ రకంగా ఇది భావ్యం అని చెప్పేసి మేము అడగదలుచుకున్నాం. అలాగే ఈరోజు ఖర్చులు తగ్గించుకోవటం కోసం ఈరోజు మనం స్పష్టం చేస్తూ ఉన్నాం. ఈరోజు లక్ష లక్షలాది కోట్లు ఫారెన్ కరెన్సీని ఆర్జించి పెడుతున్నటువంటి, దేశ అవసరాలకు ఆ ఎగుమతి దిగుమతి కార్యకలాపాలు చేస్తున్నటువంటి ఈ పోర్టు, కీలకమైనటువంటి భూమికి పోషిస్తున్న పోర్టులో పనిచేస్తున్నటువంటి కార్మికులు, రిటైర్డ్ పర్సన్స్ ఆరోగ్యాల్ని నువ్వు వైద్యం ఖర్చుల పేరుతోటి పణంగా పెడతావా, ప్రాణాలు ప్రాణంగా పెడతావా అని చెప్పేసి మేము అడుగుతూ ఉన్నాం. కాబట్టి ఈరోజు నువ్వు చెప్పే వాదనలన్నీ మోసపూరితం. ఎందుకనంటే ఇది దీన్ని దీని వెనకాల కుట్ర ఉంది. వాళ్ళు చెప్పిన లెక్కలే. ఒకటి పాయింట్ రెండు ఒకటి ఎకరాలు ఈ బిల్డింగ్ ఉంది, హాస్పిటల్ బిల్డింగ్. పక్కనే ఐదు ఐదు ఎకరాలు సుమారు ఈరోజు పోర్టు హాస్పిటల్ ల్యాండ్ ఉంది. మొత్తం వెరసి ఆరు ఎకరాలు పైబడి ల్యాండ్ ఇది. ఇది అత్యంత విలువైనటువంటి భూమి, నేషనల్ హైవే పక్కన ఉన్నటువంటి భూమి. కాబట్టి ఈ భూమిని కొట్టేయటానికే ఈరోజు ప్రైవేట్ ఆపరేటరు వస్తున్నాడు తప్ప మా మెరుగైన వైద్య సేవలు ఇవ్వటానికో లేకపోతే వైద్యం అందించడానికో వెల్ఫేర్ సమకూర్చడానికో వాడు రావట్లేదు. కాబట్టి అసలు కుట్ర ఏంటంటే ఈ ల్యాండ్ కాజేసి వాడు వ్యాపారం చేసుకోవటం కోసం. పక్కనే ఇనార్బిట్ మాల్ తీసుకొచ్చారు, మొత్తం క్వార్టర్స్ అన్ని పడగొట్టేసి ఆ ల్యాండ్ లీజుకి ఇచ్చేశారు. అలాగే కళావాణి స్టేడియము, అలాగే కళ్యాణ మండపాలు కూడా లీజుకి ఇచ్చేశారు పీపీపీకి. అవి యథాతథంగా ఉన్న సౌకర్యాలు మీకు కొనసాగుతాయని చెప్తున్నారు. హాస్పిటల్ విషయంలో కూడా అదే చెప్తున్నారు. కానీ అక్కడ అనుభవం ఏంటి, ఇరవై ఐదు వేలు ఇస్తే కళావాణి వచ్చేది ఎవరికి, పోర్టు ఉద్యోగులకి. ఈరోజు రెండున్నర లక్షలు చేసాడు వాడు పోర్టు ఉద్యోగులకి. బయట వాళ్ళకి ఐదు లక్షలు, పోర్టు ఉద్యోగులకి రెండున్నర లక్షలు, అంటే పది రెట్లు పెంచేశాడు. పాతిక వేలు రెండున్నర లక్షలు. మరి ఈ భారాలన్నీ ఎలాగా పడతారు? అందులో రిటైర్ అయిన వాళ్ళు ఎలా పడతారు? హాస్పిటల్ విషయంలో కూడా అది జరుగుతుంది. మీరు చెప్తున్నారు, మేనేజ్మెంట్ చెప్పే వాదన పూర్తిగా పూర్తిగా తప్పు, మోసపూరితమైంది. ఈ వైద్య సేవలు కొనసాగుతాయి, ఈ బెనిఫిట్స్ అన్నీ వస్తాయి, మెరుగైనవి అందజేస్తాం ఆ ప్రైవేట్ వాడి ద్వారా అని చెప్పి చెప్తున్నారు. ఇది వాళ్ళు మోసం చేయటం తప్ప ఇంకోటి మట్టుకు కాదు. వాడు చెప్తాడు, నేను ఇచ్చే వైద్యం చేసుకుంటే చేసుకోండి, లేకపోతే పొండి అని చెప్పేసి అంటాడు. లేదంటే అదనపు వైద్యం కావాలంటే మీరు డబ్బులు ఇవ్వండి, డబ్బులు ఇస్తే నేను చేస్తాను, లేకపోతే చేయను అంటాడు. రేపొద్దున మా పరిస్థితి ఏంటి?
కాబట్టి ఈ పోర్టు హాస్పిటల్ ఈ పోర్టు కంట్రోల్లోనే పోర్టు నిధులతోటి డెవలప్ చేసి ఆ అధునాతనమైన పరికరాలను సమకూర్చి డాక్టర్లను నియమించి దీన్ని మెరుగైన వైద్య సేవలు అందించాలనేది మా డిమాండు. పీపీపీకి ఇవ్వటం వల్ల ఇది తీవ్రమైనటువంటి నలభై వేల మంది లబ్ధిదారులకి తీవ్రమైన హాని కలగజేసేటటువంటి చర్య. దీన్ని వెనక్కి తీసుకోవాలి. వెనక్కి తీసుకోకపోతే మట్టుకి మేము గట్టిగా ఈ ఉద్యమాన్ని మన మరింత ముందుకి తీసుకెళ్తామని చెప్పేసి హెచ్చరిక చేస్తూ ఉన్నాం. రెండోది, మేనేజ్మెంట్ వాదన చేస్తూ ఉంది, మీరు అడ్డంకులు సృష్టించొద్దు ఈ ప్రైవేట్ వాడికి ఇవ్వటానికి అని చెప్పేసి లెటర్ రాసింది యూనియన్కి. మేము చెప్పాం, అడ్డంకులు మేము కాదు, ఇప్పుడు కొనసాగుతున్న సేవలు.